అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఏళ్ల తరబడి సాగుచేస్తున్న భూమిలోని జీడీ చెట్లను దౌర్జన్యంగా నరికివేత. తమ జీడీ తోటను సరిహద్దు రైతే నరికేశారంటూ ఆరోపిస్తున్న బాధితులు. సరిహద్దు రాళ్లను తొలగించి, సరిహద్దు కాలువను సైతం కప్పేశారంటున్న రైతు ఇతంశెట్టి మహాలక్ష్మి. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ బాధితుల ఆవేదన. తోట నరికివేసిన సరిహద్దు రైతుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న భూమిని బలం చూపించి, స్వాధీనం చేసుకునేందుకు జరుగుతున్న కుట్ర స్థానికంగా నెలకొంది. దీనికి అనకాపల్లి జిల్లా నాతవరం మండలం, ములగపూడి బెన్నవరం గ్రామం వేదికగా మారింది. ఇటంశెట్టి అప్పలనాయుడు కుమారుడు మహాలక్ష్మి సర్వే నెంబర్ అరవై ఎనిమిది బై రెండులో అతని భూమిలోనికి సరిహద్దు రైతులు రుత్తల నాగదేముళ్ళు, భీమవరపు ధనరాజులు అక్రమంగా చొరబడి తనకు సంబంధించిన భూమి మహాలక్ష్మి భూమిలో కలిసి ఉన్నది అంటూ దౌర్జన్యానికి దిగాడు. మహాలక్ష్మి నలభై ఆరు సంవత్సరములుగా ఇదే భూమిలో తాను సాగు చేసుకుంటున్నానని, భూమి తనకు చెందినదే అనే ఆధారాలు డాక్యుమెంట్ రూపంలో తన వద్ద ఉన్నాయని, మీ వద్ద ఉన్న డాక్యుమెంట్లతో రావాలని, రెండింటిని తహసీల్దార్ కార్యాలయానికి అందచేద్దామని, డాక్యుమెంట్ ప్రకారం సర్వే చేసి ప్రభుత్వం వారు ఎవరి భూములు వారికి అందజేస్తారని చెప్పి తహసీల్దార్ కార్యాలయంకి ఇరువురి పత్రాలను అందించాలని ఆయన తెలిపారు. మహాలక్ష్మి తన డాక్యుమెంట్ పత్రాలను నాతవరం మండలం తహసీల్దారి వారికి, మరో సెట్ పత్రాలను నాతవరం పోలీస్ స్టేషన్ ఎసికి అందజేయడం జరిగిందని తెలియజేశారు. సదరు సరిహద్దు రైతులు తమపై దౌర్జన్యం చేస్తున్నారని తమకు రక్షణ కల్పించాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ సకాలంలో అధికారులు స్పందించకపోవడం వలన ఇటంశెట్టి మహాలక్ష్మి భూమిలోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఫలసాయానికి సిద్ధంగా ఉన్న నలభై జీడి చెట్లను నరికి వేశారు. అనంతరం మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కు వెళ్లి సమస్య మీ దృష్టిలో ఉన్న తర్వాత కూడా దౌర్జన్యంగా మా భూమిలోకి చొరబడి జీడీ చెట్లను నరికి వేశారని, పది సంవత్సరములు గా పెంచుకుంటున్న వయసున్న చెట్లను కూడా నరికివేశారని మరోమారు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అనంతరం మండల తహసీల్దార్, సచివాలయ సర్వేయర్, నాతవరం ఎస్ఐలతో కలిసి మహాలక్ష్మి భూమిని పరిశీలించారు. పరిశీలించిన అనంతరం అధికారులు భూమి గురించి మాట్లాడుతున్నారు తప్ప తన భూమిలో ఉన్న చెట్లను నరికి వేయడంపై ఎటువంటి ప్రస్తావన తీసుకురాలేదని, తన సరిహద్దు రైతులకి సహకరించే విధంగానే మాట్లాడుతున్నారని, ఈ చర్య వల్ల తనకు అన్యాయం జరుగుతుందని మహాలక్ష్మి వాపోయారు. తనకు సరైన న్యాయం జరగకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు తన సమస్యను తీసుకుని వెళ్తానని, స్వయంగా జిల్లా కలెక్టర్ వారిని కలిసి తన సమస్యను వారి దృష్టికి తీసుకువెళ్తానని, అక్కడ అయితేనే తనకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
Good morning sir. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ములగపూడి గ్రామం అండి, ఎంబెనవరం పంచాయతీ. అయితే నాన్నగారు అమ్మగారు పక్కన ఉన్నవాళ్ళు. మాకు పంతొమ్మిది ఎనభై ఒకటిలో నాన్నగారు ఈ ల్యాండ్ కొనడం జరిగింది. ఎనభై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఫార్టీ సిక్స్ ఇయర్స్ నాన్నగారు అధీనంలోనే జరుగుతుంది ఇది. అదేంటంటే అప్పుడు కొనేటప్పుడు ఏంటంటే నాలుగు పక్కల సరిహద్దులు వేసి మనకి అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే పూర్వం కొలత అనేది లేదు యాక్చువల్గా, కర్ణ మున్సిపల్ ఉండేటప్పుడు అలా చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫార్టీ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మన దగ్గర మన అధీనంలో ఉంది. థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ చెట్లు కూడా ఇందులో మనకు ఉన్నాయి. అయితే ఇదేంటంటే గత నాలుగో తారీఖుని పక్క భూమి వాళ్ళు మా దగ్గరలో ఉందని చెప్పి జేసీబీ తెచ్చి దీన్ని లెవెల్ చేస్తారు, మొక్కలు పదిహేను మొక్కల వరకు పాడు చేసి. దాని మీద మేము ఏంటంటే మరుసటి రోజు మా నాన్నగారు అమ్మగారు ఏంటంటే ఇదేది రథసప్తమి పాలు పొంగించడానికి కనిపిస్తే తోటలోకి వస్తే అది చూసి అడిగితే వీళ్ళ మీద తిరగబడడం జరిగింది. భయంతో వెళ్ళి వెనక్కి వచ్చేస్తే నాకు ఫోన్ చేసి నేను వచ్చి ఫొటోస్ తీసుకొని ఎంఆర్ఐ గారికి ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎస్ఐ గారు ఏం చేశారంటే ఎంఆర్ఐ గారు రిఫర్ చేశారు. ఎంఆర్ఐ గారు ఏం చేశారంటే మొన్న పోయిన సాటర్డే వాళ్ళే మమ్మల్ని పిలిచి విషయం కనుక్కున్నారు ఇద్దరు కూడా. కనుక్కున్న తర్వాత మీరు అక్కడ గొడవ పడకండి, మీరు గొడవ పడకంటే నేను వచ్చి అక్కడ సెటిల్ చేస్తాను, పంతొమ్మిది దాన్ని వస్తానని చెప్పి అన్నారు. నేను పంతొమ్మిది దాన్ని వస్తానంటే అందరం మేము అందరం ఉన్నాం రెడీగానా. వాళ్ళు ఏం చేశారంటే మా అమ్మగారు బాగాలేదు అది అని చెప్పి దాన్ని నిన్న క్యాన్సిల్ చేశారు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశారు. ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశాక ఏమైందంటే ఉదయం నా మామయ్య చూస్తే మామూలు చెట్లు బాగున్నాయి, ఈవినింగ్ మళ్ళీ మామూలు చూస్తే చెట్లు మొత్తం నరికేసి ఉన్నాయి. నరికేసి ఉన్నాయని చెప్పి సాయంత్రం చెప్పారు. అది సాయంత్రం ఆరు గంటలు తీస్తుంది మాకు. దానికి మార్నింగ్ లేచి ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తం దగ్గర దగ్గర ముప్పై చెట్లు, ఇంతకుముందు పదిహేను చెట్లు, ఇక ఇరవై ఐదు చెట్లు, దగ్గర నలభై చెట్లు మొత్తం కొలాప్స్ చేస్తారు. అంటే ఎంఆర్ఓ గారి దృష్టిలో ఉండి, ఎస్ఐ గారి దృష్టిలో ఉండి, ఎంఆర్ఓ గారు ఆల్రెడీ దాన్ని ఫైల్ రిజిస్టర్ చేసిన తర్వాత కూడా చాలా సొల్యూషన్ రిజిస్టర్ చేశారు కదా, ఈ విధంగా చేశారు. ఇదంటే చాలా దుర్గం దుర్మార్గం అనమాట నిజంగా.
ఎవరండి ఇప్పుడు పక్క వాళ్ళంటే ఎవరు?
పక్కవారంటే రుత్తల నాగసత్య దేవుళ్ళును, భీమిరెడ్డి ధనరాజు వాళ్ళ బ్రదర్స్, వాళ్ళ నలుగురునండి. అది
ఎంత మీ ల్యాండ్ ఎన్ని ఎన్ని
మా ల్యాండ్ విస్తీర్ణం అయితే రెండు ఎకరాలండి. కానీ ఆ రోజు ఏంటంటే మనకు అప్పచెప్పేటప్పుడు ఇలా నాలుగు సరిహద్దులతో అప్పచెప్పారు. అదేవిధంగా వ్యవసాయం అప్పటి నుంచి అలాగే చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు మనం ఇక్కడ వరకు అక్కడ వరకు అని కాదు, ఎందుకంటే మా తోట మేము నాన్నగారు ఫస్ట్ ఐదు సంవత్సరాలు తోట పెంచిన తర్వాత తర్వాత వాళ్ళకి వీళ్ళకి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అమ్మడం జరిగింది. మామూలు పిక్కలకి అమ్ముతాం కదా, అలా అమ్మితే వాళ్ళే పై వాళ్ళే ఎక్కువ థర్టీ ఇయర్స్ పట్టు వాళ్ళే చేశారు వ్యవసాయం మా దాంట్లో మేము కంటే.
మీకు డాక్యుమెంట్స్ ఉన్నాయా?
ఎందుకంటే వీళ్ళు ముసలి ఉన్నాయి సార్, ఆల్రెడీ ఎంఆర్ఓకి ఇచ్చామండి, ఎస్ఐ గారికి ఇచ్చామండి, ఇద్దరు కూడా ఇవ్వడం
మీకు డాక్యుమెంట్?
గతంలో ఎప్పుడైనా గొడవ పడ్డారండి?
జరిగింది. ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు లేదండి, ఫస్ట్ టైం అయితే.
సర్వే రాళ్ళు ఉన్నాయా సార్ మీకు?
సర్వే రాళ్ళు ఉన్నాయండి, మీద పక్కన ఉన్నాయండి. ఈ టైపు ఉన్నాయా, ఈ టైపు రెండు రాళ్ళు తీసి పారేశారండి, ఆ టైపు ఉన్నాయి, మీద సైడ్ ఉన్నాయి. అదే తెలియదు సార్ అది ఎవరు తీసారండి అది.
ఎవరు ఎవరు తీస్తారు సార్ సర్వే రాళ్ళు?
ఎందుకంటే ఇది sixty eight by sixty eight revenue number అండి ఇది. దాన్ని సబ్ డివిజన్ చేశారు. ఆ సబ్ డివిజన్ చేశాక ఏవి ఎలా డివైడ్ అయ్యో మనకు తెలియదు, పూర్తి తెలియదు. యాక్చువల్గా ఇది ఏంటంటే sixty eight survey number sub division చేసి పోయినా ఎక్స్ట్రా ఉందంటే దాన్ని ఎక్కడ ఉందో ఫైండ్ అవుట్ చేసి తీయాలి యాక్చువల్గా. అదే ఎంఆర్ఓ గారి దృష్టిలోనే చేయాలి, ఎంఆర్ఓ గారు సాల్వ్ చేయాలి దాన్ని.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మీరు?
మేము forty six years sir, eighty one to ఇప్పుడు twenty five, forty six years sir. అదే.
నా పేరు రుత్తల రామయ్యమ్మ అండి.
ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ ఏం జరిగిందండి, ఆతలది మా బాబా కలిమప్పన కాడ కొనుక్కున్నాడండి. వీళ్ళు ఈతల వీళ్ళు ఈతలు కొనుక్కున్నారు. మధ్యని అక్కడ ఒక రాయి ఉండేది, ఇక్కడ ఒక రాయి ఉండేది, అక్కడ ఒక రాయి ఉండేది. ఈ పెద్ద రాళ్ళు ఉండి మేము ఇదే దారిని అక్కడ మీద పోటు కొట్టాం నడిచే అని. ఆ పోటులోకి ఎన్ని సంవత్సరాలు నడిచినాం. నాకు ఇరవై ఏళ్ళు అయింది, నేను ఈ భూములను రాలేదండి. నా భూమి అమ్మేసుకొని ఇరవై సంవత్సరాలు అయింది. అప్పుడు ఈ పిల్లోడు పుట్టాడో పోనాడో ఈ ఆ భూమిలో వాళ్ళే ఉన్నారు. మా బావ కూడా నాదని రాలేదండి వీళ్ళ భూమి మీదకి. వాళ్ళు ఆ ఎద్దులోనే ఉన్నారు, వీళ్ళు ఈ ఎద్దులోనే ఉన్నారు.
ఇప్పుడు ఏం జరిగింది మరి?
ఇప్పుడు ఏం జరిగింది, దున్నేసినారంట, నరికేనారు అలాగని పిల్లడు చెప్పినాడు. చెప్తే ఇవాళ చూడడానికి వచ్చింది, ఇవాళ తాగుతాడు అనుకుంటాను. ఎప్పుడూ ఈతలకు వచ్చి పెక్కేయడం కానీ గడ్డొడ్డుకు రావడం కానీ ఏదీ లేదండి. మా బావగారు మారాలు మొగుడికి ఒక నాలుగు సంవత్సరాలు తనఖాకి ఇచ్చుకున్నారు ఆ తోట, ఆ ఆడపిల్లకి రాసిన తోట. ఆ తర్వాత అలా పిన్నమ్మ కూతురు రాసింది, మూడు సంవత్సరాలు ఆవిడేరిందండి. మంగళ కళ్యాణం కూడా నాలుగు సంవత్సరాలు ఆడేరినాడండి. ఆ తోట ఆ ఉల్లి ఆడపిల్లది. మా ఆటలది వాళ్ళది రెండు ఎకరాలు ఆ పిల్లకి రాసినారు. అందులో ఈ తనది ఈ గడ్డొడ్డు దీని సరిహద్దుని ఇవాళ వాళ్ళు నిలబెట్టి ఇది చేసినాడంటే మరి ఎంత విచిత్రంగా ఉంది.
వాళ్ళకి వీళ్ళకి సరిహద్దుగా ఏముండేదమ్మా?
ఏడు బాబు
వాళ్ళకి వీళ్ళకి సరిహద్దు ఏటుండేది?
సరిహద్దు ఈతల మంగళారాయణదండి ఇది. ఆతల రుత్తల రాజేశ్వరరావుది.
మరి ఆ భూమికి ఈ భూమికి మధ్యలో ఏటి ఉంది?
గడ్డ బాబు, గడ్డ రాళ్ళు అని చెప్తున్నాను కదా.
గడ్డ ఉండదా?
అక్కడ ఒక రాయ, ఇక్కడ ఒక రాయ, అల్లదిగా మూడు ఒక రాయ, ఇంతలో ఎత్తు రాళ్ళు.
మరి ఇక్కడ గడ్డ ఏం కనిపించలేదు.
గడ్డకు మనకు దువ్వేనారంట. మరి గడ్డ ఏమో దీని గడ్డ అల్లది అక్కడ ఉంది కదా, అదే గడ్డ.
మీ బావగారు మీ బావగారు అంటున్నారు, ఆయన పేరేం పేరు?
రుత్తల తాతీరానివాడు కానీ రుత్తల వెంకటరామయ్యాడు.
వృత్తుల పాపయ్య అమ్మ నా పేరు, ములంపూడి అండి. మరి నాలుగు సంవత్సరాలు ఏరానండి ఇది. ఆ గడ్డ అతల నుంచి గడ్డ ఇతలకాలు రావడం లేదండి. గడ్డ ఒడ్డు నుంచేనండి వాళ్ళు, ఆ గడ్డ ఒడ్డుని వీళ్ళు, ఈ గడ్డ ఒడ్డు నుంచి
మీరు ఎన్ని సంవత్సరాలు ఏరారు ఇక్కడ?
నాలుగు సంవత్సరాలు ఏరానండి.
ఈ నాలుగు సంవత్సరాలు ఏరి ఎన్నాళ్ళు అవుతుంది మీరు
మా మా ఆయన చచ్చిపోయాడు, మా అబ్బాయి చచ్చిపోయారు.
కదా? మా నాలుగు సంవత్సరాలు ఏరి మానేశారు కదా, మానేసి ఎన్నాళ్ళు అవుతుంది?
కొత్త శానాలు అయిందండి, పది సంవత్సరాలకి ఎక్కువ.
ఈ చెట్లు ఎప్పుడు కోసారమ్మా?
చెట్లు మరి కోయడం చూడలేదు సార్, చూడలేదండి సార్.
ఎప్పుడు కోసారు అసలు?
మూడు గంటలకి తోటలోకి వెళ్ళిపోతున్నానమ్మ. తోవంట వెళ్ళిపోతుంటే సౌండ్ వినబడ్డది. సౌండ్ వినబడ్డది కానీ ఒంగోని చూడడానికి నెత్తి మీద కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. అటు నుంచి వచ్చి చూద్దాంలే అని రాబోయేసరికి కోసేసి ఉన్నాయి. నేను ఎలా పక్క ఏయో పిచ్చి చెట్లు వాళ్ళు కోసుకుంటున్నారు అనుకున్నాను. వచ్చి ఇంకెవ్వరు లేరు, శుభ్రం కోసేసి ఉన్నాయి. అదే ఎవ్వరూ లేరు, ఇంకెక్కడ ఎవ్వరు లేరు, కోసేసి ఉన్నాయి.
ఎవరన్నా కోసిన వాళ్ళు ఏమన్నా?
అమ్మ బాబోయ్ అటు ఇలా కోసేసి ఉన్నాయి అలాగని ఇంటికి వెళ్ళి ఇలాగని అంటే వీళ్ళు వచ్చి చూసారంట. చూస్తే నిజమేనాక్క కోసేసారు అలాగని అబ్బాయి అన్నాడు.
అయితే ఫస్ట్ కోయడు మీరే చూసారు.
నాకు వినబడ్డది, కొయ్యడం చూడలేదు, వినబడ్డది.
సౌండ్ వినపడదు.
అలాగో ఆ చెట్లు గోలు కోసుకుంటున్నారు, అది ఖాళీ భూమి కదండి, ఇందులో కొయ్యరు, తోటల్లో కొయ్యరు, ఎవరో బుద్ధున్న ఎదవలు అయితేని.
అవి కోసుకుంటున్నారు, ఖాళీ భూమి కదా అవతల అనుకున్నాను. అనుకొని ఏటి సౌండ్ వినపడ్డది చూద్దాం, మా చెట్టు ఉంది ఇంటి దగ్గర కోయిందామని ఇలాగ వచ్చాను. ఎవడో కోసేవాళ్ళని, ఎవరు లేరు. ఎవరు లేకపోతే ఇలాగని వెళ్ళి మా అబ్బాయితో అన్నాను, చేలో మా బావగారు అబ్బాయితో అంటే వచ్చి చూసాడు. నిజమేనమ్మా కోసేసారు తోట, చీడి తోట.
ఈ చెట్లు పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ఐదు ఆరు ఏడు సంవత్సరాలు పడతాయమ్మా, కాపుకి వచ్చేసాయి. ఈ సంవత్సరం రెండు మూడు బత్తాలు అవును కోసిన మొక్కలు.
ఇరవై సంవత్సరాల చెట్లు ఉన్నాయి, పది సంవత్సరాల చెట్లు ఉన్నాయి, ఐదు సంవత్సరాల చెట్లు ఉన్నాయి.
ఏ అయ్యి ఉన్నాయి, పది సంవత్సరాలు కూడా ఉన్నాయి.
ఐదు సంవత్సరాలు.